హలో అండి, నమస్తే. బాత్రూమ్ ఎలాంటిదైనా సరేనండి, ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరే ఐదు నిమిషాలలో మనము బాత్రూమ్ని సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితోటే క్లీన్ చేసుకోవచ్చు. ఎటువంటి కెమికల్స్ని కూడా యూజ్ చేయాల్సిన పని లేదండి. ఇక్కడ చూసారు కదండి, బాత్రూంలో తెల్ల మరకలు కానీ నల్ల మరకలు, గారపట్టిన మరకలు ఏవైనా సరేనండి, టైల్స్కి అయితే ఇలా హాట్ వాటర్ పడి తెల్లగా తయారయ్యాయి. బాత్రూమ్ డోర్ పైన కూడా ఇలా తెల్లటి మరకలు అనేవి టైల్స్ పైన కూడా ఇలా ఎక్కువగా ఉన్నాయి కదండి. వాటిని సింపుల్గా వేడి నీటిలో మనము కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా తయారవుతాయి. ఒక బౌల్లో ముందుగానే నేను కొన్ని వాటర్ని వేసి బాగా వేడి చేశానండి. దీంట్లో వంట సోడా ఉంటుంది కదండి, ఒక టీ స్పూన్ వరకు మాత్రం వేసుకోండి. ఒక నిమ్మకాయని, బాగా రసమున్న నిమ్మకాయని తీసుకున్నానండి. దాన్ని హాఫ్గా కట్ చేసి ఇలా నిమ్మకాయలో ఉండే రసం మొత్తాన్ని కూడా ఈ హాట్ వాటర్లో వేసేయండి. నిమ్మకాయ రసం తక్కువగా ఉంటే రెండు నిమ్మకాయలను యూస్ చేయాలండి. వంట సోడాతో పాటు నిమ్మకాయ రసాన్ని, అలాగే టీ పౌడర్ ఉంటుంది కదండి, మీరు ఇంట్లో ఏదైతే టీకి వాడతారో, నేనైతే ఇక్కడ జెమినీ టీ పౌడర్ని వాడుతున్నానండి. అది కూడా ఒక్క స్పూన్ మాత్రం వేసుకోండి. cleaning ప్రాసెస్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. మనము బాత్రూమ్ డోర్ ఉంది కదా, క్లీన్ చేయటంలో ఇదైతే బాగా పనిచేస్తుందండి. దీంతో పాటు వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, ఏదైనా పర్వాలేదండి, ఏరియల్ కానీ సర్ఫ్ ఎక్సెల్ కానీ మీరు ఏ లిక్విడ్ని యూజ్ చేస్తారో దాన్ని మాత్రం ఒక టూ త్రీ టీ స్పూన్స్ వరకు వేయాలి. చూడండి, ఇవన్నీ కూడా మన ఇంట్లో అవైలబుల్గానే ఉంటాయి కదా. ఇవన్నీ వేసిన తర్వాత ఒక టీ వడపోసే జాలి ద్వారా ఈ దాంట్లో టీ పౌడర్ని కానీ నిమ్మకాయలను కానీ సపరేట్ చేయండి. కావాలంటే మీరు స్టవ్ పైనే ఇలా గిన్నెలో వాటర్ వేసి వీటన్నిటిని వేసి కూడా మరిగించుకోవచ్చండి. నేనైతే ఇలా ముందుగా వాటర్ని మరిగించిన తర్వాత వేసేసాను. ఈ cleaning ప్రాసెస్లో మీరు బ్రష్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది యూజ్ చేయొచ్చండి. కానీ నేనైతే ఇక్కడ వైపర్ స్టిక్ చిన్నది యూజ్ చేస్తున్నాను. దీనికి ఇలా స్టీల్ స్క్రబ్బర్ని పెట్టేసి రెండు వైపులా రబ్బర్ బ్యాండ్ని వేసేస్తున్నాను. ఇక్కడ తెల్లటి మరకలు అనేవి ఎక్కువగా ఉన్నాయండి. అవి ఎంత క్లీన్ చేసినా సరిగా పోవటం లేదు, మళ్ళీ అవే రిపీట్గా అవుతున్నాయి కదా. ఇలా స్క్రబ్బర్తో ఎక్కడైతే తెల్లటి మరకలు ఎక్కువగా ఉన్నాయో ఆ ప్లేస్లో మాత్రమే నేను ఈ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఈ వాటర్ని అంతా కూడా బాత్రూంలో ఎక్కడైతే మరకలు ఎక్కువగా ఉన్నాయో ఆ ప్లేస్లో అన్నిట్లో కూడా ఈ ప్రతి మూలాల్లో కూడా మనము ఈ వాటర్ని చల్లుకోవాలి. టైల్స్ పైన, బాత్రూమ్ పైన, వాష్రూమ్ డోర్ పైన, అలాగే మీరు ట్యాప్స్ పైన, సోప్ బాక్స్ పైన ప్రతి ఒక్కటి ఉంటుంది కదండి, వీటన్నిటిపైన కూడా ఈ వాటర్ని వేసి మీరు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వండి. ఒకవేళ టైం ఎక్కువగా లేకపోతే ఫైవ్ మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చినా సరిపోతుంది. ఎందుకంటే ఈ మరకలు అనేవి చాలా త్వరగా క్లీన్ అవ్వటానికి మనకి చాలా సులభంగా ఉంటుందండి. ఇలా పూర్తిగా మెత్తబడిన తర్వాతనే క్లీన్ చేసుకోవాలి. బాత్రూమ్ని క్లీన్ చేసుకోవడానికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి హార్పిక్ లాంటి కెమికల్స్ని యూజ్ చేయాల్సిన పని లేదండి.
ఇక్కడ ట్యాప్స్ చూసారు కదండి, వాటర్ మరకలు సోప్ మరకలు పడి తెల్లగా తయారయ్యాయి కదా, వీటిపైన కూడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చేయండి. బాత్రూమ్ టైల్స్ పైన అయితే మీకు ఇంతకు ముందు చూపించాను కదండి, తెల్లటి మరకలు అనేవి ఎక్కువగా తయారయ్యాయి కదా, ఇలా స్క్రబ్బర్తో మాత్రమే క్లీన్ చేసుకుంటున్నానండి. మీకు మరకలు అనేవి ఎక్కువగా లేకపోతే బ్రష్తో అయినా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మరకలు అనేవి చాలా ఈజీగా తొలగిపోతాయి. వాష్రూమ్లో కూడా తెల్లటి మరకలు అనేవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఇలా వైపర్ స్టిక్కీకి స్క్రబ్బర్ని పెట్టేసి ఈజీగా క్లీన్ చేసుకుంటున్నానండి. మనము మామూలుగా చేతితో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన చేతులు అనేవి నొప్పి పెడతాయి కదా. ఇలా వైపర్ స్టిక్కి పెట్టేసామనుకోండి, మనకి పట్టుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఐదే ఐదు నిమిషాలలో మనము టైల్స్ మొత్తాన్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కువ పని అనేది అసలుకే అనిపించదండి. బ్రష్ కంటే కూడా నాకైతే ఇదే చాలా ఈజీగా అనిపించింది. ముందైతే నేను బాత్రూమ్ మొత్తాన్ని కూడా ఈ వైపర్ స్టిక్ తోటే క్లీన్ చేసుకున్నానండి. ఎందుకంటే మనము పదే పదే రుద్దాల్సిన పని ఉండదు. ఒక్కసారి ఇలా అనేసామనుకోండి చాలా ఈజీగానే క్లీన్ అవుతుంది. బ్రష్ని యూజ్ చేసామనుకోండి ఒక టూ త్రీ టైమ్స్ పాటు కూడా రుద్దాల్సిన పని అనేది ఉంటుంది. చాలామంది నాకు కామెంట్ ఏమని పెట్టారు అంటే స్క్రబ్బర్తో క్లీన్ చేసుకుంటే గీతలు అనేవి ఏర్పడతాయని పెట్టారండి. అసలుకి నాకైతే ఎప్పుడు కూడా ఇలాంటి స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నప్పుడు టైల్స్ పైన అయితే గీతలు అనేవి ఏర్పడలేవండి. ఒకవేళ మీకు గీతలు అనేవి ఏర్పడతాయి అనిపిస్తే ఇలా మామూలుగా బ్రష్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఒక బ్రష్తో అయితే ఒక రెండు మూడు సార్లు బాగా రుద్దేశామనుకోండి, ఆ తెల్లటి మరకలు అనేవి తొలగిపోతాయి. చూసారు కదండి, బాత్రూమ్ మొత్తాన్ని కూడా ఇలా స్క్రబ్బర్తో కానీ బ్రష్తో కానీ రుద్దేసేయండి. ఇలా రుద్దేశామనుకోండి మీకు ఎక్కడ కూడా ఒక్క మరక కూడా కనిపించదండి. నేనైతే బాత్రూంలో ప్రతి మూల కూడా స్క్రబ్బర్ తోటే క్లీన్ చేసుకున్నాను. దీంతో పాటు ట్యాప్స్ ఉంటాయి కదండి, ట్యాప్స్ పైన కూడా సోప్ మరకలు వాటర్ మరకలు పడి తెల్లగా తయారవుతాయి కదా. ఏ మామూలు స్క్రబ్బర్నే యూజ్ చేస్తున్నానండి నేను, స్టీల్ స్క్రబ్బర్ని కాకుండా ఇలా మామూలు స్క్రబ్బర్ తోటే ఈ ట్యాప్స్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ట్యాప్ పైన వాటర్ వేసి చూడండి, మీకు సోప్ మరకలు తెల్లటి మరకలు అనేవి ఒక్కటి కూడా కనిపించదండి. మళ్ళీ కొత్త దానిలా షైనింగ్లోకి వస్తాయి. దీంతో పాటు మీరు బాత్రూంలో ఉండే సోప్ బాక్స్ని కానీ ప్రతి ఒక్క దాన్ని కూడా దీంతోటే క్లీన్ చేసుకోండి. వీడియో లెంత్ అవుతుందని ఆ క్లిప్ని చూపించలేకపోతున్నాను. బాత్రూమ్ని ట్యాప్స్ని మాత్రం నేను ఇదే లిక్విడ్తో పూర్తిగా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్లష్ని ఆన్ చేసి మనము బాత్రూమ్ మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాం కదండి. ఇలా వాటర్తో వేసామనుకోండి మనకి బాత్రూమ్ టైల్స్ కానీ బాత్రూమ్ కానీ ఎలాంటిదైనా సరేనండి, ప్రతి మూల కూడా తలతల మెరిసిపోతుంది. మీకు అద్దంలా కనిపిస్తుందండి. ప్రతి ఒక్కటి కూడా క్లీన్ చేసినాక చూడండి, ఎక్కడ కూడా ఒక్క తెల్లటి మరక కానీ నల్లటి మరకలు కానీ గారపట్టిన మరకలు అనేవి అస్సలకే కనిపించవండి.
ఒకప్పుడు చాలామంది ఇలా నిమ్మకాయతోటే క్లీన్ చేసుకునేవారండి. ఇప్పుడంటే అనేక రకాల లిక్విడ్లు వచ్చాయి, కానీ పాతకాల పద్ధతిలో ఇలా లిక్విడ్ల కంటే మనము నిమ్మకాయ రసంతో క్లీన్ చేసుకున్నారనుకోండి, గారపడిన మరకలు కానీ తెల్లటి మరకలు అనేవి తొలగిపోతాయి. ఇలా వాష్రూమ్ మొత్తాన్ని కూడా వాటర్తో క్లీన్ చేసుకున్నాక మీకు బాత్రూమ్ మొత్తం కూడా మంచి వాసనతో పాటు నీట్గా కనబడుతుంది. బాత్రూమ్ ఆరిన తర్వాత కూడా మీకు ఈ తెల్లటి మరకలు కనిపిస్తాయని చాలామంది కామెంట్ పెట్టారండి. నేనైతే ఇక్కడ స్టీల్ స్క్రబ్బర్తో బాగా రుద్దేశాను కాబట్టి నాకైతే ఆరిన తర్వాత కూడా ఒక్క మరక కూడా కనిపించలేదండి. మామూలుగా మనము బ్రష్తో రుద్దేశామనుకోండి, ఆ తెల్లటి మరకలు అనేవి అంత ఈజీగా వెళ్ళిపోవండి. మీరు కావాలంటే ఎక్కడైతే తెల్లటి మరకలు ఉన్నాయో ఆ ప్లేస్లో ఇలా స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోండి. తర్వాత మీరు మామూలు బ్రష్తో క్లీన్ చేసుకున్నా కూడా మీకు ఎక్కడ మరకలు అనేవి కనిపించవు. వాటర్ వేసిన తర్వాత చూడండి, మీకు ఎంత నీట్గా క్లియర్గా కనబడుతుందండి. బాత్రూంలో ఒక్క మరక కూడా అస్సలకే కనిపించదండి. ప్రతి మూల కూడా మీకు నీట్గా ఉంటుంది. ఇంతకుముందు టైల్స్ పైన కూడా తెల్లటి మరకలు ఎక్కువగా ఉన్నాయి కదండి, అవి కూడా మీకు ఒక్క మరక కూడా కనిపించదు. వాష్రూమ్ డోర్ పైన కూడా మరకలు ఉన్నాయి కదా, దాన్ని మాత్రం స్టీల్ స్క్రబ్బర్తో రుద్దేశారనుకోండి, దానికి ఉండే పెయింట్ అనేది పోతుంది. కాబట్టి మామూలుగా స్పాంజ్ స్క్రబ్బర్ కానీ గిన్నెలు తోమే స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో మాత్రమే క్లీన్ చేసుకోవాలి. చూడండి, టైల్స్ పైన ఉండే తెల్లటి మరకలు అనేవి పూర్తిగా వెళ్ళిపోయాయి. అలాగే బాత్రూమ్ కూడా నీట్గా క్లీన్గా కనబడుతుందండి. ఒక్క మరక కూడా కనిపించదండి. మీరు ఆరిన తర్వాత కూడా నీట్గానే ఉంటుంది. ఎక్కువగా రుద్దాల్సిన పని లేకుండా ఇలా వైపర్ స్టిక్కీ స్క్రబ్బర్ పెట్టేసి బాత్రూమ్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదండి, దాంట్లో ప్రతిబింబం కూడా ఇలా నీట్గా కనబడుతుంది. ఇంతకు ముందు బాత్రూమ్కి ఈ బాత్రూమ్కి తేడా చూసారు కదండి. ఎలాంటి బాత్రూమ్ని అయినా సరేనండి, సింపుల్గా ఎక్కువ శ్రమ పడకుండా ఇంట్లో ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరేనండి, తక్కువ టైంలో ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే ఇలా హాట్ వాటర్లో నిమ్మకాయ రసము, వంట సోడా, వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్, కొద్దిగా టీ పౌడర్ను వేసి క్లీన్ చేసుకున్నారనుకోండి, ప్రతిదీ కూడా బాత్రూంలో నీట్గా క్లీన్గా కనబడుతుంది. అంతేకాకుండా ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదండి. ఫ్లష్ ట్యాంకులో సోప్ని వాటర్ బాటిల్లో వేసి ఆ వీడియోని కూడా షేర్ చేశానండి ఇంతకుముందు. దాంట్లో ఇలా వాటర్ని బాటిల్ని పెట్టేసామనుకోండి, ఫ్లష్ని ఎప్పుడు ఆన్ చేసినా కూడా బాత్రూంలో ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా వాష్రూమ్ అనేది దానంతట అదే క్లీన్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe Siri cooking and vlogs. Thanks for watching.